అది కవర్ పెట్టు.
కాదు, ఏడ తెచ్చినా మన బిస్కెట్?
నేను కాదు, నాయన రాత్రి తెచ్చిండు రెడ్డి అంగిట్లో.
మళ్ళీ లేదంటుండ్రు వాళ్ళు, రెడ్డి మామ వాళ్ళు, మాకు ఆ బిస్కెట్లు లేవు అని.
ఎవరు?
గ్రాని, నిన్న మనం కొనుక్కోలే గ్రాని ఒకటి.
నాయన అడుగు, నాయన అడుగు తెచ్చిండు.
నాది.
ఏది బ్లూ కలర్?
ఆ, అదైతే తె- తెచ్చినాంలే ఆడే వాళ్ళ అంగట్లోనే.
వాళ్ళ ఇంట్లోనే కదా, వాళ్ళ ఇంట్లోనే కదా. ఆ, మళ్ళీ పాలు.
మా దగ్గర అవి లేనే లేవు.
ఆ.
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 కొంచెమే.
అది కూడా తిని తిని కూడా తినట్లేదట.
మా నాన్న నిన్న రాత్రి బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వచ్చినాడు. పిల్లోడికి తినిపిస్తుండగా చూసి
అది చూపి.
ఈ బిస్కెట్ ప్యాకెట్ నిన్న అంగట్లో తీసుకొచ్చి తినిపిస్తుండగా చూడంగా దీంట్లో పురుగులు ఉన్నాయి. ఇలా చాలా మంది పిల్లలు ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పిల్లలకి ఏమైనా అయితే దీని పట్ల ఎవరు బాధ్యత తీసుకుంటారని పైన ఈ పార్లేజీ కంపెనీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నీ పేరు?
ఇటువంటివి ఎటువంటి పిల్లలకు కూడా హాని కాకుండా చూసుకోవాల్సిందిగా కంపెనీ వాళ్ళు దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరడమైనది.
నీ పేరు?
నా పేరు మనోజ్ కుమార్, ఎంఎం కాలనీ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.